తల్లిదిద్దించిన ఓనమాలను ఒడిసిపట్టిందా అమ్మాయి. ఎంతో ఓపికగా ఆ నైపుణ్యాలను ఔపోసన పట్టింది. విద్యతో పాటు వైవిధ్యభరితమైన కళలో ప్రతిభను సొంతం చేసుకుంది. తక్కువ వ్యవధిలోనే పెన్సిల్పై అక్షరాలు చెక్కి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కించుకుంది. ఇన్స్టాగ్రామ్లో తన కళాకృతులను పోస్టు చేస్తూ ఫేమస్ అవుతోంది. ఎవరా యువతి, తానెందుకు అంత ప్రత్యేకమో తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
కళాకృతులను రూపొందించడం అంటే ఈ అమ్మాయికి చాలా ఇష్టం. ఆ ఆసక్తితోనే డిజైనింగ్ నేర్చుకోవాలని భావించింది. కానీ కుటుంబ ఆర్థిక సమస్యల వల్ల వెనకడుగు వేసింది. ఎలాగైనా తన కళా నైపుణ్యాన్ని ఈ ప్రపంచానికి పరిచయం చేయాలనుకుని సోషల్ మీడియాను వేదిక చేసుకుంది. అద్భుత చిత్రాలు గీస్తూ ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో పేరు లిఖించుకుంది. సుద్ద ముక్కపై అక్షరాలు దిద్దుతున్న ఈ అమ్మాయి పేరు బోటు వర్షప్రియ. శ్రీకాకుళం స్వస్థలం. తల్లిదండ్రులు మల్లేశ్వరరావు, శ్రీదేవి. వర్షప్రియ ఐతం ఇంజనీరింగ్ కళాశాలలో సిఈసి మూడో సంవత్సరం చదువుతోంది. పెయింటింగ్స్, డిజైన్స్ పై మక్కువ ఎక్కువ. అందుకే చదువును కొనసాగిస్తూనే సమయం దొరికినప్పుడల్లా కళా నైపుణ్యానికి పదును పెట్టింది. మొదట పేపర్స్ పై పెయింటింగ్తో పాటు సుద్ద ముక్కలపై బొమ్మలు, అక్షరాలు చెక్కడం, తర్వాత పెన్సిల్పై పేర్లు రాయడం నేర్చుకుంది వర్షప్రియ. అలా రోజురోజుకు పరిణతి చెందుతూ 17 నిమిషాల 15 సెకండ్లలోనే పెన్సిల్పై ఏ నుంచి జెడ్ అక్షరాలను చెక్కి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు సంపాదించానని చెబుతోంది.
ఇప్పుడు నేను ఐతంలో చదువుతున్నాను. నాకు ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలని చిన్నప్పటి నుంచి కోరిక ఉండేది. కానీ ఇంట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల నేను జాయిన్ అవ్వలేకపోయాను. అయినా సరే నాకు వీటి మీద ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను ఇప్పుడు కూడా ఇది కంటిన్యూ చేస్తున్నాను. పెన్సిల్ కార్వింగ్లో ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో సెలెక్ట్ అయ్యాను. 17.15 మినిట్స్ సెకండ్స్లో నేను పెన్సిల్ మీద A to Z letters carve చేశాను. దానికి నాకు ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో రికార్డ్ వచ్చింది. నేను దీనికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
4-5 సార్లు ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటే విఫలమైనా ప్రయత్నం ఆపలేదు. ఇన్స్టా పేజ్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చని తెలుసుకుని ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం దక్కించుకున్నట్లు వివరిస్తోంది వర్షప్రియ. దీంతో పాటు చాలా బుక్ ఆఫ్ రికార్డ్స్ కోసం ఇన్స్టాగ్రామ్ పేజ్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చంటోంది.
నేను ఇది చేసేటప్పుడు చాలాసార్లు ఫెయిల్ అయ్యాను, చాలా అటెంప్ట్స్ తీసుకున్నాను. నా అప్లికేషన్ కూడా ఒక 4-5 టైమ్స్ రిజెక్ట్ అయింది. అయినా సరే నేను ఇది చెయ్యాలి, నాది కూడా స్పెషల్ టాలెంట్ అని చెప్పి నేను చాలాసార్లు ట్రై చేశాను. దానికి నేను నా రికార్డ్ నేను సంపాదించుకున్నాను.
వినూత్నంగా రాణిస్తూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోవడం కోసమే పెన్సిల్ ఆర్ట్స్ పైన దృష్టి పెట్టినట్లు వర్షప్రియ చెబుతోంది. పెయింటింగ్స్, పెన్సిల్ ఆర్ట్స్తో పాటు ప్లాస్టిక్ వ్యర్థాలతో ఇంట్లో అమర్చుకునేలా డిజైన్స్ తయారు చేస్తానంటోంది. వాటిని ఇన్స్టాగ్రామ్ ద్వారా తక్కువ ధరకే విక్రయిస్తూ వచ్చిన డబ్బులను పరీక్ష ఫీజులకు వినియోగిస్తానని చెబుతోంది.
నా ఆర్డర్స్ నేను ఇచ్చేసుకుంటున్నాను. ఇన్స్టాగ్రామ్లో నావి నేనే కార్వింగ్ చేసినవన్నీ నేను పోస్ట్ చేసి అవి కొరియర్స్ చేస్తాను. నాకు దాని మీద ఆర్డర్స్ వస్తాయి. నేను అవి డిఫరెంట్ లొకేషన్స్కి కొరియర్ చేస్తూ ఉంటాను. ఆ మనీనే నేను కాలేజ్ యూజెస్ కూడా నేను ఖర్చు పెట్టుకుంటాను. నా ఫీజెస్ నేనే కట్టుకుంటాను. చిన్న చిన్న ఎగ్జామ్స్కి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఇలాంటి వాటికి నేనే నా మనీ పే చేసుకుంటాను. Waste out of best items చేయడం నాకు చాలా ఇష్టం. ఏది వేస్ట్ ఐటమ్ ఏది నేను పడేయాలని నేను అనుకోను. దాన్ని నేను బెస్ట్ రీయూస్ చేయడానికి నేను చూస్తాను. ఇంకా బ్యాండ్స్, గ్లాస్ ఐటమ్స్ ఇలాంటివి ఏవైనా ఉంటే నేను దాన్ని waste out of best items చేస్తాను. నేను వాల్ హ్యాంగర్స్ చేస్తాను. ఇప్పుడు మనం పాట్స్ కొంటాము, పాట్స్ బదులుగా మనం ప్లాస్టిక్ బాటిల్స్ ఇలాంటివి ఉంటాయి కాబట్టి వాటికి హోల్స్ పెట్టుకొని అందులో సాయిల్ వేసుకొని ప్లాంట్స్ మనం పెంచుకోవచ్చు.
స్నేహితులు, బంధువుల ఇళ్లల్లో జరిగే శుభకార్యాలకు వెళ్లినప్పుడు తను చేసిన డిజైన్స్, ఆర్ట్స్ వారికి బహూకరిస్తానని అంటోంది వర్షప్రియ. పేపర్ కటింగ్స్, పెయింటింగ్స్ వంటివి తల్లి దగ్గర నుంచి నేర్చుకున్నట్లు చెబుతోంది. చిన్నప్పటి నుంచే తల్లిదండ్రులు పిల్లల ఆసక్తిని గుర్తించి ప్రోత్సహిస్తే చదువుతో పాటు విభిన్న రంగాల్లో రాణించగలరని సూచిస్తోంది.
మా మదర్ దగ్గర నుంచి నేను ఇది నేర్చుకున్నాను. మా మదర్ నాకు చిన్నప్పటి నుంచి ఊల్స్ అల్లడం, ఇంకా పేపర్ కట్స్ నేర్పించడం, పేపర్స్ మీద ఆర్ట్స్ నేర్పించడం ఇలాంటివి చాలా చేశారు. ఈ మధ్యకాలంలో ఎవరైనా మాకు ఫంక్షన్స్కి పిలిచినా, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఏమైనా ఇంటికి పిలిచినా వాళ్ళకి నేను ప్రతిదీ నా హ్యాండ్మేడ్ గిఫ్ట్స్తోనే నేను వాళ్ళకి ప్రజెంట్ చేస్తాను. అమ్మాయికి వాళ్ళ పేరెంట్స్ చాలా సపోర్ట్ చేయాలి. ప్రతి అమ్మాయికి తను వాళ్ళ పేరెంట్స్ సపోర్ట్ చేయడంతో తను ఏదైనా నేర్చుకోగలదు, తను ఎక్కడికైనా వెళ్ళగలదు, తను తనంతట తాను ఇండిపెండెంట్గా ఉండగలదు. నేను చెప్పేది ఏంటంటే మీ పిల్లలకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే, ఎందులో ఇంట్రెస్ట్ ఉంటే దానికి పంపించడం చాలా ఇంపార్టెంట్. ఎవరికైనా వాళ్ళ పేరెంట్స్ ప్రోత్సహిస్తే వాళ్ళు ఏమైనా సాధించగలరు.
ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కడం పట్ల వర్షప్రియ తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఖాళీ సమయం దొరికినప్పుడల్లా పేపరు, పెన్సిల్పై బొమ్మలు వేస్తుందని చెబుతున్నారు.
తను పాకెట్ మనీ కూడా మాకు అడగకుండా ఆన్లైన్లో పెట్టేసి, ఇన్స్టాగ్రామ్లో పెట్టేసి ఆర్డర్స్ వచ్చేసి చాలా వరకు బెంగళూరు అని, గుంటూరు, విజయవాడ యూనివర్సిటీల నుంచి కూడా వాళ్ళు ఫ్రెండ్స్కి ఏమైనా గిఫ్ట్గా ఇవ్వాలనేటప్పుడు తనకు ఆర్డర్ ఇస్తూ, తనకి పంపిస్తూ, కొరియర్ చేస్తూ, అలా కూడా కొంత చాలా తక్కువ డబ్బులతో వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసి తను పాకెట్ మనీగా యూజ్ చేసుకుంది. మాకు అలాంటి ఇబ్బంది కూడా కొన్ని లేకుండా కూడా తను బాగానే డబ్బులు సంపాదిస్తుంది. అయితే మాకు ఈ ఇండియా బుక్లో రావడం కూడా, మాకు రికార్డ్ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది.
ఏవైనా క్లిప్పులు, గాజులు ఏవైనా వేస్ట్గా ఏవైనా ఉంటే దానిని తీసుకొని ఏదో ఒక ఐటమ్ లాంటిది తయారు చేస్తూ ఉంటుంది ఇంట్లోన. హ్యాంగర్స్, చెవులో ఇయర్ రింగ్స్, ఇంకా బ్యాంగిల్స్ కూడాను తను చిన్న చిన్న వర్క్ చేస్తూ ఉంటుంది. ఈ మధ్య ఎవరైనా ఫంక్షన్లకి ఎవరైనా చెప్పినా వాళ్ళకి గిఫ్ట్ కింద పెన్సిల్ మీద ఆర్ట్ చెక్కేసి తను ఇస్తుంది. బంధువులు ఎవరైనా పిలిచినాను ఈ గిఫ్ట్స్ అవి ఇస్తాము. వాళ్ళు చాలా సరదా పడుతూ ఉంటారు. ఇవి చూసేసి ఎలా చేసావు, ఎలా చేసావు అని అడుగుతూ ఉంటారు, ఫోన్లు చేస్తూ ఉంటారు.
సామాజిక మాధ్యమాలను కాలక్షేపం కోసం వినియోగిస్తున్న ఈ రోజుల్లో ఇన్స్టాగ్రామ్ని వేదికగా చేసుకుని తను తయారు చేసిన డిజైన్స్ను విక్రయిస్తోంది Varshapriya. Guinness book of రికార్డ్స్లో స్థానం సంపాదించడమే లక్ష్యంగా పెన్సిల్ ఆర్ట్స్ వేస్తానని చెబుతోంది.
పెన్సిల్ క్రాఫ్ట్లో అద్భుత ప్రతిభ కనబరిచి ఇండియా బుక్ ఆఫ్ రికార్డులో చోటు సంపాదించిన వర్షప్రియని ప్రతి ఒక్కరూ అభినందిస్తున్నారు. భవిష్యత్తులో మరిన్ని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలంటూ తల్లిదండ్రులు, శ్రేయోభిలాషులు అభిలాషిస్తున్నారు. కెమెరామెన్ చిన్నారెడ్డితో మహేష్, ETV, Srikakulam నుంచి.